హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను అనమాట. పానాసోనిక్ 5 అవర్స్ ఉంటుందంట. చూద్దాం. నేనైతే ఓపెన్ అయితే చేయలేదు, మీ ముందే ఓపెన్ చేద్దాం అనేసి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. స్టీల్ అనమాట, మొత్తం స్టీల్ బౌల్ అండి ఇది. చూసారు కదా, 5 అవర్స్ అయితే ఉంటుందంట హీటు. అందుకోసం అనేసి అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ ఎంత పడిందంటే 35 అలా పడిందండి. నా రీల్ కనుక మీరు చూపిస్తే అక్కడ షాప్లో పిర్గల్ రోడ్ నెంబర్ 3 KBHPలో ఆఫర్ ఉంటుంది అక్కడైతే, నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే. రెండు బౌళ్ళు, 2 బౌల్స్ అయితే వస్తాయి అన్నమాట. మెజర్మెంట్ కప్పు చూసారు కదండి, కుక్కర్ ఇదనమాట.